మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అసలైన పెళ్లి కూతురు నేను.
అబ్బాయి బాగున్నాడు కదరా?
అబ్బాయి బాగానే ఉన్నాడు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా బాగానే ఉంది. కానీ ఈసారి అయినా అమ్మాయి గారు ఎలాంటి ప్లాన్ లేకుంటే బాగుంటుంది. ఒకవేళ ప్లాన్ చేసినా ఈసారి పెళ్లి కాకుండా ఎవరు ఆపుతారో చూస్తా.
ఇంటున్నా అన్నింటున్నా, అందుకే కదా చెప్పకుండా పెళ్లి చూపులతో పాటు నిశ్చితార్థం ప్లాన్ చేసినారు.
మేమేం చేసినా అని మంచి కోసమే చేస్తాం రాజీ. ఈ యాక్టింగ్లు గీక్టింగ్లు మానేసి చక్కగా పెళ్లి చేసుకో.
నేను ఎన్నిసార్లు చెప్పినా పెళ్లి పెళ్లి అని సావగొడతారేంది? చెప్పినా కదా నేను చేసుకున్నాను పెళ్లి.
ఏందే మామతోటి ఇట్లనేనా మాట్లాడేది?
నాకు కోపం వస్తే ఇట్లనే మాట్లాడతా.
పోనీ అక్క చిన్నపిల్ల, ఈసారి జరగబోయే నిశ్చితార్థం ఆపుదామని చూస్తుంది. ఈసారి ఎన్ని చేసినా అది ఆగదని దానికి అర్థమైతలేదు.
మామయ్య, ఈ పెళ్లి జరగకుండా ఎవరాపుతారో చూస్తా అన్నావు కదా. అసలు పెళ్లి దానికెందుకు, కనీసం నిశ్చితార్థమన్నా జరుగుతుందో లేదో చూసుకో. పెళ్లి చేస్తారంట పెళ్లి, వీళ్ళే చేయాలి, నేనే చేసుకోవాలి.
ఇది ఇంత గట్టిగా చెప్పిందంటే ఈసారి ఇంకేదో గట్టిగా ప్లాన్ చేసినట్టుందిరా తమ్ముడు.
ఏమైనా ప్లాన్ చేసుకొని ఈసారి పెళ్లి జరుగుడు మాత్రం ఖాయం.
తళంకు తడ్డికిట్ట తోం తాహత జం రత్తహత జం.
ఏమైంది ఈరోజు క్లాస్ నుంచి తొందర వచ్చేసినావు?
మాయా,
ఏమైంది?
ఎందుకే ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. ఎప్పుడు పెళ్ళి పెళ్ళి అని సావ కొడుతుంటారు. నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదే. ఇట్లనే థియేటర్స్ చేసుకుంటా ఏదో ఒక రోజు యాక్టర్ కావాలనుంది.
ఇదంతా పెళ్లి చూపులు చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి చెప్పినావా?
ప్రతి హౌలాగాడు దీన్ని పెళ్లి చేసుకొని ఎట్లా ఎంజాయ్ చేయాలని చూసేటోడే తప్ప దీనికి ఏం ఇష్టం ఏం చేయాలి అని ఆలోచించేటోడు ఒక్కడు లేడే. ఎంతో మందితో పెళ్లి చూపులైనాయి కదా, దాంట్లో ఒక్కడు కూడా నేనున్నా సపోర్ట్ చేయనీకి అని భరోసా ఇచ్చేటోడే లేడే. ఎంతసేపు పెళ్లి తర్వాత ఇట్లుండాలి అట్లుండాలి అని చెప్పే మొగళ్ళే తప్ప అస్సలైనోడు ఒక్కడు రాలేదే.
రాజీ, నీ బాధ నాకు అర్థమవుతుంది. కానీ మీ వాళ్ళు కూడా ఎన్ని రోజులని వెయిట్ చేశారు చెప్పు? వాళ్ళకు కూడా ఉంటుందిగా నీకు పెళ్లి చేయాలని.
నేను పెళ్లి చేసుకొని అంటలేనే, కానీ అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేసేటోడు దొరకాలి కదా అంటున్నా.
ఇప్పుడు వచ్చేటోడు ఎలాంటోడో చూస్తే గాని చెప్పలేం. కాబట్టి మరేం చేద్దాం?
మాయా, నేను చెప్పేది క్లియర్గా వినవే.
చెప్పు.
ఈసారి మా వాళ్ళు పెళ్లి దాకా వెళ్ళేటట్టున్నారు. ఎందుకంటే ఈసారి పెళ్లి చూపులతో పాటు డైరెక్ట్ నిశ్చితార్థం పెట్టేసినారు. తప్పించుకోవడం చాలా కష్టం. అందుకే మనం ఏం చేద్దామంటే, నువ్వు ఎప్పటిలాగానే పెళ్లి చూపుల పేరుతోని సపోర్ట్ చేయకుండా మా ఇంటికి వచ్చేసి, నేనేమో లోపల నీకోసం వెయిట్ చేసుకుంటుంటా.
నేను నీకోసం వస్తా.
ఆ తర్వాత నువ్వు నేను కలిసి మా వాళ్ళకి మస్కా కొట్టేసి టైం చూసుకొని బయటికి వెళ్ళిపోతాం. ఇంకా ఆ తర్వాత నువ్వు నన్ను గైడ్ చేయి, నేను నేను ఫాలో అయిపోతా. ఇంకా నేను నీకు బాయ్ చెప్పేసి ఇంట్లో నుండి హ్యాపీగా పారిపోతా.
పో. సరే సరే, బాయ్ బాయ్ పో.
బాయ్. ఆలోపు నా డ్రెస్ రిహార్సల్ కూడా ఫినిష్ అయిపోతుంది. ఇంకా వచ్చిన వాళ్ళతో పాటు మా వాళ్ళు కూడా ఆగం అయిపోతారు. అప్పుడు పెళ్ళి గిళ్ళి అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి.
వినడానికి బాగానే ఉంది, కానీ ఇదంతా మనం ఇద్దరం చేయగలుగుతామానే?
హ్మ్.